నమస్కారం, MR NEWSకి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలిలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన P4 పథకంలో భాగంగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా ముసునూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రొబేషన్ ఎక్సైజ్ అధికారుల సహకారంతో ఏర్పాటు చేసిన 8 మంది లబ్ధిదారులకు తోపుడు బండ్లను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నిరుపేదలు లేని సమాజాన్ని నిర్మించడమే ధ్యేయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు P4 బంగారు కుటుంబం కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. అయితే ప్రొబేషన్ ఎక్సైజ్ అధికారులు దాతృత్వంతో వారు 8 కుటుంబాలను హక్కున చేర్చుకొని వారి జీవనోపాధి కోసం ఈరోజు తమ చేతుల మీదుగా తోపుడు బండ్లను అందజేయడం చాలా శుభదాయకమన్నారు. ఈ సందర్భంగా వారిని అభినందిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో AMC chairman Pothuganti Alekhya, excise CI Sunkara Srinivasulu, ఎస్ఐలు ప్రసన్న కుమార్, భాషావలి, బోగోలు మండల టీడీపీ అధ్యక్షుడు మాలేపాటి నాగేశ్వరరావు, టీడీపీ యువ నాయకుడు రావి విజయ్, బిట్రగుంట వెంకట్రావు, వల్లేరు కిరణ్ కుమార్ మరియు P4 సభ్యులు సత్యానంద్తో వారితోటు వారి బృందం పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున కావలి పట్టణంలో ఉన్నటువంటి ప్రొహిబిషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు ముఖ్యమంత్రి గారి P4 కార్యక్రమానికి ఇన్స్పైర్ అయ్యి వారి శాలరీల నుంచి కానీ వివిధ చందాల రూపంలో కానీ ఈరోజు సుమారు 1 లక్ష రూపాయలు వసూలు చేసి కావలి పట్టణంలో ఉన్నటువంటి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఎవరైతే బంగారు కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలకు వాళ్ళ జీవన స్థితిగతులు మార్చేందుకు ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా సుమారు 8 మందికి ఒక్కొక్కరికి తోపుడు బండ్లు ఈ రోజున డిపార్ట్మెంట్ వారు ప్రభుత్వ ఉద్యోగులు ఇచ్చినందుకు ఈ సందర్భంగా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకుని ఇంకా మరి కొంతమంది ఇటువంటి పేద నిరుపేదలైనటువంటి బంగారు కుటుంబాలను ఆదుకునేదానికి ముందుకు వచ్చే విధంగా స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమాన్ని ఈ వస్తువులు ఇచ్చినందుకు వారిని మరొకసారి అభినందిస్తూ ఈరోజు ఈ వెహికల్ని తీసుకున్నటువంటి వీళ్ళందరూ కూడా కష్టజీవులు, నిరంతరం కూడా ఎండలో తిరుగుతూ ఎండనక వాననక పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళ కుటుంబ అవసరాల కోసం ఈ రోజున వాళ్ళు పూలో లేదా టిఫిన్ సెంటర్లో లేదంటే ఫ్రూట్స్ అమ్ముకుంటూ జీవనం సాగించేటువంటి వాళ్ళకు ఒక ఆసరాగా ఉండటం కొరకు ఈ తోపుడు బండ్లని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు అందించడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారు ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా ఈరోజు కావలి పట్టణంలో 8 తోపుడు బండ్లను ఇవ్వటం కూడా జరిగింది. ఇదే స్ఫూర్తితో ఇంకా ముందు దాతలు రావాలని, ఎప్పుడు కూడా మనిషి అనే వ్యక్తి సంపాదించిన దాంట్లో కొంత ప్రజాసేవకి సమాజ సేవకి కేటాయించినప్పుడే మానసిక సంతృప్తి కూడా ఉంటుందని, ఎదుటి వ్యక్తి యొక్క అభినందనే మన జీవితానికి సోపానంగా నిలుస్తుందని. కాబట్టి మనం ఎంత సంపాదించామనేది కాదు, అందులో కొంత పేదవాడికి పెట్టినప్పుడే మనకు ఆత్మ సంతృప్తి ఉంటుంది. దాతలందరూ ముందుకు రండి, మన కావలిని అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా కావలి పట్టణ ప్రజానీకానికి, నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేస్తూ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ అందరినీ డిపార్ట్మెంట్ల కంటే, దాతల కంటే ఒక అడుగు ముందుకు వేసి వాళ్ళు మేము సైతం దీనికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ముందుకు వచ్చినందుకు మరొక్కసారి వారిని అభినందిస్తూ.
నా పేరు S Srinivasulu, provision excise inspector, Kavali. మేము శ్రీ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు P4 కుటుంబాలని మేము 8 మందిని దత్తత తీసుకున్నాము. దాంట్లో మా గౌరవ ఎమ్మెల్యే శ్రీ దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారి ప్రోద్బలంతో మేము వాళ్ళకి తోపుడు బండ్లను ఇవ్వాలని నిశ్చయించుకున్నాము. వాళ్ళు కటిక నిరుపేదలు. వాళ్ళు రోడ్డు మీద పెట్టుకొని వ్యాపారం చేసుకుంటూ ఉంటే వాళ్ళని కలిసి వాళ్ళకి మాట్లాడి వాళ్ళకి తోపుడు బండ్లు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి ఉత్తరోత్తర ఏదన్నా రోజుల్లో వాళ్ళ పిల్లల చదువులకైతేమి, ఇంకొక ఏదైనా కష్టం వచ్చినా కూడా P4 కుటుంబాల్లో భాగం కాబట్టి వాళ్ళకి మేము దత్తత తీసుకొని ఉన్నాం కాబట్టి వాళ్ళకి మేము చేయగలిగిన సహాయం ఫైనాన్షియల్గా అయితేవి, లేదంటే మాట సలహా మేరకు అయితేవి మేము చేస్తామని వాళ్ళకి మాట ఇచ్చాము. అదే దాంట్లో భాగంగానే ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి చేత వాళ్ళకి తోపుడు బండ్లు ఇప్పించాము, వాళ్ళ జీవనాధారం జీవనం మెరుగుపరుచుకునేదానికి. కాబట్టి ఉత్తరోత్తర ఏదన్నా ఉంటే కూడా వాళ్ళు మమ్మల్ని కలవచ్చు, మాకు వాళ్ళ కష్టాలు చెప్పుకుంటే మేము చేయగల సహాయం వాళ్ళకి చేస్తామని వాళ్ళకి హామీ ఇచ్చాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో P4 సంబంధించిన అధికారులు టీం కూడా మాకు చాలా సహకరించి ఈ కార్యక్రమం జయప్రదం చేసేదానికి తోడ్పడ్డారు. వాళ్ళకు కూడా thanks చెప్తున్నాం. అలాగే ఎమ్మెల్యే గారికి మా ప్రోగ్రామ్ని వచ్చి వాళ్ళకి P4 కుటుంబాలకి బండ్లు ఇచ్చినందుకు సార్ గారికి కూడా మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.